ఇక ఎన్నికల శంఖారావం పూరించిన MLA జక్కంపూడి రాజాకు సంబంధించిన వార్త. కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో పూజలు చేసి ఎన్నికల శంఖారావాన్ని పూరించారు. వైసీపీ గెలవాలని తలనీలాలు సమర్పించారు జక్కంపూడి రాజా. గెలుపు కోసమే వైసీపీ అధిష్టానం మార్పులు చేసిందంటున్నారు జక్కంపూడి. సర్వేల ఆధారంగానే సీఎం జగన్ మార్పులు చేశారంటున్నారు. డబ్బు వెదజల్లి రాత్రికి రాత్రి ఎమ్మెల్యే కావాలని కొందరు భ్రమలో ఉన్నారంటున్నారు. తమ అభివృద్ధి కార్యక్రమాలే తమని గెలిపిస్తాయని చెప్తున్నారు జక్కంపూడి.
సంక్షేమ పథకాలు ఏ ఒక్కరికి కూడా పైసా లంచం ఇవ్వాల్సిన అవసరం లేకుండా అర్హత కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇంటి వద్దకే వెళ్ళి వాళ్ళ అకౌంట్లో నేరుగా వేసినటువంటి కార్యక్రమం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మారుమూల గ్రామాల్లో సైతం మరి కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు, పరిపాలన పరమైనటువంటి అనేక సంస్కరణలు. ఖచ్చితంగా twenty twenty four Jagananna once more అనేటువంటి నినాదం నిజం అవుతుంది. మళ్ళీ తిరిగి రాజన్న పాలన, జగనన్న పాలన కొనసాగుతుంది. రాజన్న అంటే రాజశేఖర రెడ్డి గారి పాలన.